నమస్కారం, V9 Telugu news కి స్వాగతం. నా పేరు మాధురి.
గౌరవ ఎమ్మెల్యే సార్ గారు మరియు చైర్పర్సన్ గారు, మేము అందరం కలిసి జడ్చర్ల మున్సిపాలిటీ పరిధిలో ఒక శానిటేషన్ స్పెషల్ డ్రైవ్ చేయాలని డిసైడ్ చేయడం జరిగింది. అది 2వ తారీఖు నుంచి మనం చేపడుతున్నాము. ప్రతి వార్డులో ఒక రోజు స్పెషల్ డ్రైవ్ కింద చేపడుతున్నాము. మనం ఇప్పటికీ ఇది 5వ రోజు స్పెషల్ డ్రైవ్ స్టార్ట్ చేసి మనం 10వ వార్డు, 2వ వార్డు, 14, 3వ వార్డులలో స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది. ఈరోజు 18వ వార్డులో చేస్తున్నాం. ఈ స్పెషల్ డ్రైవ్లో ప్రధానంగా మనం చేస్తున్న ఈ డ్రైనేజీలలో సిల్ట్ తీయడము, లేక గడ్డి మొక్కల్ని ఉంటే అవి కట్ చేపియడము, ప్లస్ రోడ్లు క్లీన్గా ఉంచడము, అదేవిధంగా 10% ల్యాండ్కి సంబంధించి అక్కడ ఏమన్నా గడ్డి మొక్కలు అలాంటివి ఉన్నా కూడా క్లీన్ చేయడము, వాటి బౌండరీస్ ఫిక్స్ చేయడం జరుగుతుంది. 10% ల్యాండ్స్ మనకి జీపీ ల్యాండ్స్ ప్రధానంగా అన్యాక్రాంతం అవుతున్నాయి. వాటి మీద కూడా స్పెషల్ ఫోకస్ చేయడం జరుగుతుంది. ఈ స్పెషల్ డ్రైవ్లో భాగంగా ప్రతి వార్డులో కూడా ఈ స్పెషల్ కార్యక్రమం అనేది అన్ని వార్డులలో కూడా నిర్వహిస్తాము. దీనికి మా శానిటేషన్ సిబ్బందిని ప్రత్యేకంగా ఒక టీం లాగా ఫామ్ చేశాము. ఆ టీం అనేది ప్రతిరోజు కూడా ఆ వార్డులలో తిరుగుతూ అక్కడున్న స్పెషల్ కార్యక్రమాలలో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఇదే విధంగా కంటిన్యూగా చేస్తామని తెలియజేస్తున్నాను.
ఈరోజు కమిషనర్ సాబ్ మరియు చైర్మన్ సాబ్, కౌన్సిలర్ సాబ్, మా కాంగ్రెస్ నాయకులు అందరము ఇక్కడ 18వ వార్డులో వచ్చి స్పెషల్ డ్రైవ్ శానిటైజర్ చేశారు. మాకు మా గేర్లా ఈ ప్రోగ్రాం అయినందుకు ఈ కమిషనర్ సాబ్కి, చైర్మన్ సాబ్కి ధన్యవాదాలు తెలుపుతున్నాము. చాలా మంచి ప్రోగ్రాం చేశారు. మరి ఇలాంటి ప్రోగ్రాంలు మా ఏరియాలో మరిన్ని కావాలని ఆశిస్తున్నాము. మీరు ఈ చేస్తున్న పనులు మాకు చాలా నచ్చినాయి. మరి ఏవైతే ప్రోగ్రాంలు ఇంకా ఉన్నాయో వాటిని కూడా మీరు మంచిగా దీనికి సహకరిస్తారని మాకు ఆశిస్తున్నాం సార్.
ఇంకోటి అది చెప్తే చేస్తా ఉంటారు, పోతారు కదా.
అది వార్డు కౌన్సిలర్ ఇచ్చినా సరిపోతుంది. కొట్టేస్తే సరిపోతుంది. ఇక్కడ అయింది అన్నట్టు వార్డు ఆఫీస్ అంటే వార్డు కౌన్సిలర్ అంటే ఆఫీస్ అంత అవసరం ఏం లేదు. వాళ్ళు పెట్టినా సరిపోతుంది అంటున్నా. కౌన్సిలర్ ఉన్నా కూడా మహేష్ అయినా సరిపోతుంది. అట్లా ఏం చేయలేదు. పెట్టచ్చు, కౌన్సిలర్ కూడా పెట్టచ్చు. కానీ అట్లా పంపనీకి లేదు. ఇప్పుడు కేసు అవుతుంది, కేసు అవుతుంది, కోర్టులలో నడుస్తుంది. లేదు, అంతకుముందు కూడా ఉంది, అప్పుడు కూడా పంపనీకి వీల్లేదు. వాళ్ళు తప్పు చేసిండ్రు, అది చేయకూడదు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.